హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటంటే విలేజ్ టూర్ గార్డెన్ అనమాట. మా విలేజ్లో తీసిందనమాట. ఇది పప్పాయి చెట్టు అండి. ఇది చిన్న చెట్టు, చిన్న చెట్లోనే మంచిగా పూతొచ్చిందనమాట. చూడండి ఎలా ఉందో పూత, చిన్న చెట్టు అండి ఇది. ఇప్పుడు మునగ చెట్టు చూద్దామండి. ఇది మునగ చెట్టు అండి, చాలా పెద్దగా ఉంది. చెట్టు నిండా కూడా పూత పిందులు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ దాన్ని కట్ చేసేసారు, మళ్ళీ ఇగుర్లు వచ్చి పూత పిండి అనేది వచ్చిందనమాట. పై వరకు కూడా పోతుందన్నమాట కాయలు. చూడండి ఇటు సైడ్ అంతా కూడా పిందులు దిగాయి అన్నమాట. ఇది విలేజ్లో అనమాట. పుదీనా వేశారు. ఇది రాగి చెట్టు అండి. ఇది మన జావా రొట్టెలు చేసుకుంటాం కదా. ఇది చామంతి చెట్టు. ఇది ఇంకా పూలు రాయలేదన్నమాట. అవన్నీ టమాటా చెట్లు. ఇది చూడండి మందారం చెట్టు, చెట్టు నిండా మొగ్గలు అనమాట. రోజు కోసుకోవడం, మళ్ళీ రోజు మొత్తం మొగ్గలు అనమాట. చెట్టు నిండా మొగ్గలే. చూడండి మునగ చెట్టు అండి. ఇది మా విలేజ్లో తీసిందనమాట. ఇది జామకాయ చెట్టు. Okay friends.